సో మీకు సంబంధించి మీకు ఒక్క స్టాంపు పేపర్ కూడా మీకు సంబంధం లేదా?
పరిస్థితులు ఉండదు.
ఆ స్టాంపులు కుంభకోణానికి సంబంధించి ఒక్క స్టాంపు పేపర్ కూడా మీకు సంబంధం లేదు.
స్టాంపు కేసు అంటే ఏందో నాకు తెలియదండి. అక్కడ అరెస్ట్ అయ్యి అక్కడ జైలుకు పూణే ఏర్వాడ జైలుకు పోయిన తర్వాత ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారో తెలియదు, ఎందుకు అరెస్ట్ చేస్తున్నారో తెలియదు నాకు. భాష కాని భాష రాని రాష్ట్రంలో తీసుకుపోయి, దేశం కాని దేశంలో తీసుకుపోయి, అక్కడ ఇక్కడ తీసుకుపోయి అక్కడ డంపు చేసినట్టు తీసుకుపోయి వేశారే. ఎవరిచ్చిరండి మీకు అధికారము? ఏ చట్టం చెప్తుందండి? ఇక్కడ ప్రభుత్వంలో ఉండేటువంటి వారు ప్రశ్నించలే, అక్కడ ఉన్నటువంటి కానీ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ మినిమం తెలియదా మీకు?
ఓకే.
ఏం అఫెన్స్ ఏం జరిగింది?
కానీ ఆ రోజున మీరు కేవలం ప్రజాబలం, మీరు సంపాదించుకున్న పేరే మీతో ఉన్నాయి. కానీ మీకు అప్పుడు వేరే ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ నాయకులకు ఉన్నటువంటి లా సపోర్ట్ కానీ, జ్యుడిషియల్ సపోర్ట్ కానీ, పెద్దల ఆశీస్సులు కానీ ఇప్పుడు ఉన్నాయి చాలామంది. అట్లాంటి ఆశీస్సులు లేకపోవడం కూడా కొంత బ్యాడ్ అని అనుకోవచ్చా మీకు అప్పుడు?
నేను ప్రజల మనిషి, విద్యార్థి దశ నుంచి వచ్చాను, లా గ్రాడ్యుయేట్ను, న్యాయశాస్త్ర పట్టాభద్రుని, చట్టము న్యాయము కోర్టుల మీద విశ్వాసం ఉన్నటువంటి వ్యక్తిని నేను. ఎవరి దగ్గర నేను బానిసనై ఉండ, నేను ఎవరికి గులాంనై ఉండ. నేను నా శ్రేయబులాసులు నా ఎంబడి ఉన్నారు.
ఓకే.
ఆ రోజు 92 నుంచి ఈ రోజు వరకు ఉన్నటువంటి నా నియోజకవర్గంలో ఉండేటటువంటి నా మిత్రులు ఉన్నారు, శ్రేయబులాసులు ఉన్నారు. నాకు సాటిస్ఫైడ్, నేను సరిపోతుందండి నాకు ఇది.
ఓకే. సో కానీ ఆ రోజు
ఈ 20 సంవత్సరాల క్షోభ ఇది ఎవరు తెచ్చిస్తారండి? Who will get back? I will ask them.
Okay Okay అంటే ఆ రోజు జరిగిన ఈ కుట్రలో మిమ్మల్ని ఎవరైతే వెన్నుపోటు పోసిన ఎవరున్నారు ఆ రోజున ఈ వెన్నుపోటు?
మీరు ఎవరనుండని, మీరు ఎంత పెద్దవాళ్ళనుండని, I'm ready to face because I'm innocent.
మీరు ఇన్నోసెంట్ అని చెప్తున్నారు.
నేనే తప్పు చేయలేదు.
అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా ఆ రోజున ఉన్న వాళ్ళు ఈ రోజున మీరు ఆ తర్వాత ఆనాటి నాయకులు ఎవరైనా సరే, మీరు రాజకీయ నాయకులు కానీ ఎవరైనా ఉన్నాయి, ఈ రోజున ఎట్లున్నారు, వాళ్ళ పొజిషన్లు ఏంటి, ఎట్లా ఉన్నాయి, మీకు ఏమనిపిస్తుంది?
ఉండొచ్చు, డబ్బులు సంపాదిస్తుండొచ్చు, మీరు భూములు ఉండొచ్చు, ఆస్తులు ఉండొచ్చు, సంపాదించిండొచ్చు, ప్రజలు మభ్య పెడుతున్నారు. పైన ఒక సూపర్ పవర్ ఉంది, దానికి ఒకరోజు తగ్గే పరిస్థితులు వస్తాయి. ప్రజలు ఎదురించి ప్రశ్నించే రోజులు వస్తాయి, ఎదురు తిరిగే రోజులు వస్తాయి.
ఎందుకని మీరు రివీల్ చేయట్లేదు మిమ్మల్ని వెన్నుపోటు పొడిచిన వాళ్ళు ఎవరు అనేది?
రివీల్ చేస్తే నాకు లాభం ఏందండి? ప్రజలకు తెలియదా? యావత్ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మిడి రాష్ట్రంలో ఉండేటువంటి వారు అందరికీ తెలుసు, సామాన్య నుంచి ఉన్నత స్థాయి ఉన్నటువంటి అధికారులకు తెలుసు. ఈ మధ్యనే నేను ఒక ఛానల్లో ఒక డిఐజీ సంబంధించినటువంటి ఇక్కడ స్టాంపుల కేసు చూసినటువంటి డిఐజీ స్థాయి అధికారి ఒక ఇంటర్వ్యూ ఇచ్చి ఒక ఛానల్కు ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది.
ఓకే.
ఆ ఇంటర్వ్యూలో చెప్పాడు ఆయన, దీంట్లో కృష్ణ యాదవ్కు ఈ కేసుకు సంబంధం ఏమీ లేదు, స్టాంప్ కేసులకు అనవసరంగా బలిపశువై ఏర్వాడ జైల్లో 3 సంవత్సరాలు 3 నెలలు 13 రోజులు ఉన్నాడు. డిఐజీ స్థాయి అధికారి అండి, ఇక్కడ కూడా ఇన్వెస్టిగేషన్ చేసేటటువంటి అధికారి. పాపం నాకు ఎవరో తెలియదు, నేను కూడా చూడలేదు, మీలాంటి వారు ఎవరో నాకు చెప్పారు ఇట్లా. అరే ఒక ఉన్నతాధికారి ఈ కేసు మీద ఎలాబరేట్గా చెప్పారని చెప్పి.
సో ఈ 64 మంది అరెస్ట్ చేసిన 64 మందిలో ఎంతమంది క్లీన్ చిట్ వచ్చిందండి?
కొంతమంది పిల్లలు 6 సంవత్సరాల నుంచి ఉండే ప్లీడ్ గిల్ట్ చేసుకుంటే వదిలేశారు కోర్టు.
ఓకే,
పోలీస్ అధికారులు మేము మిగిలిపోయి ఉంటాము. ఉంటే ప్రొసీజర్ మ్యాటరు, ప్రొసీజర్లో చట్టంలో కొన్ని ప్రొసీజర్స్ ఉంటాయి, ఆ ప్రొసీజర్స్ డిలే అంతే.
అంతే.
కానీ Supreme Court has given me clean chit.
Yes.